అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో భారీగా ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లు విడుదల చేసింది. ఈ క్రమంలోనే మొత్తం తొమ్మిది వందల తొంభై ఏడు పోస్టులు భర్తీకి అభ్యర్థుల నుంచి దరఖాస్తులను కోరుకుంది. దీనికి సంబంధించి అర్హత కలిగిన అభ్యర్థులు అందరూ మే ఇరవై ఐదవ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ లోపు అప్లై చేసుకోవాలని తెలిపింది. ఇక సంబంధించిన విభాగాల్లో పోస్టులను బట్టి టెన్త్, డిప్లొమో, డిగ్రీ చదివిన వారు ఇందుకు అర్హులుగా తెలిపింది. రిజిస్ట్రేషన్లో ఎస్సీ, ఎస్టీ మహిళలు, దివ్యాంగులు అభ్యర్థులకు అప్లికేషన్ ఫీజులో సడలింపు ఉన్నట్లు పేర్కొన్నారు. దీనికి సంబంధించిన పరీక్షా విధానం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఆన్లైన్ విధానంలో పరీక్ష ఉండనుంది. ఆ తర్వాత physical, trade test, document verification ద్వారా ఎంపిక జరగనున్నట్టు నోటిఫికేషన్లు విడుదల చేసింది.